శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి ఆగస్టు 14 గురువారం మిమ్మల్ని ఇన్ని రోజులు మానసికంగా ఇబ్బంది పెట్టిన వారే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అసలు మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టిన ఆ వ్యక్తులు ఎవరు, మరి ఏ కారణంతో వారు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు, వారు మీ మాట వింటారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ప్రధానంగా వీడియోకి వెళ్ళినట్లయితే గనక తులారాశి వారు ఎప్పుడైనా చూసుకున్నట్లయితే వీరు సమానత్వానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తులు. ఏదైనా సమస్య కలిగినా, ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా వీరు వెనకడుగు వేసే వ్యక్తులు కాదు. వీరి ముందు ఏదైనా తగాదా జరుగుతున్నా, వీరి ముందు ఏదైనా నలుగురు మధ్య ఏదైనా సమస్యలు వస్తున్నా కూడా వీరు తమదైన శైలిలో వారిని ఒప్పించి వీరి మాటలతోనే యువతల వారిని నొప్పించకుండా వీరు పూర్తిగా అన్ని విధాలుగా కూడా వారి మాటలోకి తెచ్చుకునే మనస్తత్వం కలిగిన వారు. వీరు ఎప్పుడైనా కూడా సమాజానికి ఒక గైడ్గా ఉంటారు. వీరికి మంచి కనెక్షన్, మంచి పేరు కలిగి ఉంటారు. సామాజికంగా, వ్యాపారంలో లేదా వ్యక్తిగత విషయాలలో వీరికి వీరే సాటిగా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అలాగే తులారాశి వారు దూరం అయిన తర్వాత వారి బాండింగ్ లోటు, స్నేహం విలువ కూడా తెలుసుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి పశ్చాత్తాపంతో క్షమాపణ కోరడానికి కూడా ముందుకు వచ్చేటువంటి మనస్తత్వం ఉంటుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక తులారాశి వారు వీరి మనస్తత్వంలో ఎక్కడా కూడా ఒకరిని అన్యాయం చేయాలి అనే ఆలోచన ఉండదు. వీరెప్పుడు కూడా న్యాయంగా వ్యవహరించాలి, చట్టబద్ధంగా వ్యవహరించాలి అనే ఆలోచన వస్తుంది. వీరు చేతనైతే గనక ఇతరులకు సాయం చేసే విషయంలో కావచ్చు. ఉదాహరణకు వీరు ఒక ఉద్యోగం చేస్తున్నారనుకున్నట్లయితే గనక వీరిని నమ్ముకున్న వారికి లేదా ఎవరైనా టాలెంట్ కలిగిన వాళ్ళని చూస్తే తప్పకుండా వీరి వాళ్ళ పై అధికారులతో మాట్లాడి వారికి కూడా చిన్న చిన్న ఉద్యోగ విషయాలలో కూడా సాయం చేయాలి అనుకునే మనుషులు. తులారాశి వారు సామాన్యంగా ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోవాలనుకునే మనుషులైతే అసలు కాదు. వీరు గొడవలకు దూరంగా ఉంటారు. అందరూ మనవాళ్లే అనే మనస్తత్వం వీరికి ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల తులారాశి వారికి ఎక్కడున్నా కూడా ఒక మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కూడా వస్తూ ఉంటాయి. అటువంటి తులారాశి వారికి గతంలో జరిగినటువంటి మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మీకు ప్రశాంతత లేకుండా చేసిన వాళ్ళు, మిమ్మల్ని ఎన్ని రోజులు కూడా అనేక విషయాలలో, ప్రతి విషయంలో కూడా చిన్న చిన్న విషయాలు కూడా మీకు మనశ్శాంతి లేకుండా చేసి మానసికంగా ఇబ్బంది పెట్టిన వ్యక్తులే ఈ రోజు అసలు ఏ విధంగా మీ కాళ్ళ దగ్గరికి వస్తారనే విషయాన్ని ప్రధానంగా ఇప్పుడు మనం చేసుకున్నట్లయితే కనుక ఈ వ్యక్తులు క్రితంలో మీకు వారికి మంచి సంబంధాలు ఉన్నప్పటికీ కూడా సహజంగా మంచి సంబంధాలు ఉండేవారే ఈ యొక్క తులారాశి వారు. వీరి చూసుకున్నట్లయితే గనక వీరికి కొన్ని కొన్ని విధాలుగా వీరు తులారాశి వారు నష్టపెట్టడం వల్ల కొంతమందికి మొదట సులభంగా అనిపించవచ్చు. వీరి మనసు వాడుకోవడం, వెనుక మాటలు చెప్పి నమ్మకాన్ని దెబ్బతీయడం, వీరు వచ్చిన అవకాశాలను తక్కువగా అంచనా వేయడం, నిర్ణయాలు తీసుకునేటప్పుడు వీరి అభిప్రాయాలను విస్మరించడం. మొదట్లో తులారాశి వారు గొడవ చేయరు, కానీ దూరం వెళితే అదే అసలు మలుపు అవుతుంది. ఎందుకంటే వీరి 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 లేని లోటు ఆ వ్యక్తులు తిరిగి ఎలా తిరిగినా కూడా, ఎక్కడికైనా వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే తప్పకుండా వీరి లోటు ఆ వ్యక్తులకి కనిపించేలా చేస్తూ ఉంటారు. అలా ఏంటంటే వారు మీ దగ్గర కాళ్ళ దగ్గరికే తిరిగి వచ్చే కొన్ని సందర్భాలు ఈరోజు మీకు ప్రధానంగా జరగబోతున్నాయి. ఆ నష్టపెట్టిన వాళ్ళు ఎప్పుడు వీరి దగ్గరికి వస్తారు అంటే వీరే అవసరమైనప్పుడు. తులారాశి వారు మంచి కనెక్షన్, మంచి పేరు కలిగిన వారు. సామాజికంగా వ్యాపారాల్లో లేదా వ్యక్తిగత సమస్యల్లో సరైన గైడ్ అవుతారు. అటువంటి పాత విభేదాలు పక్కన పెట్టి మరీ వీరి దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. ఒక సమస్య అందరినీ కలిపి శాంతికి తీసుకురాగలిగే శక్తి తులారాశి వారికి ఉంది. క్లిష్ట పరిస్థితుల్లో ఇవాళ మీరే ఆ తూకం సమయం చేయగలరు, ఆ యొక్క సమస్యను తీసివేయగలరు అనిపించి మీ దగ్గరకు వచ్చాను అని అంటూ ఉంటారు. రెండవది వచ్చేసి తులారాశి వారు దూరమైన తర్వాత ఆ బాండింగ్, ఆ లోటు, ఆ స్నేహం అవన్నీ కూడా ఆ వ్యక్తి తెలుసుకొని పశ్చాత్తాపంతో ఈ యొక్క సమస్య కోసం, పరిష్కారం కోసం మీ దగ్గరికి వచ్చి మీతో క్షమాపణ కోరడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా వీరు రావడం వల్ల మీకు కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే పాత సంబంధాలు మళ్ళీ బలపడతాయి. ఇది మీకు ఒక మంచి ప్లస్ పాయింట్గా ఉంటుంది. అలాగే గౌరవం, గుర్తింపు కూడా మీకు పెరుగుతుంది. తులారాశి వారు ఎంతటి వ్యక్తులనైనా, ఎంతటి శత్రువులనైనా కూడా వీరు పూర్తిగా మళ్ళీ దగ్గర చేసుకొని హక్కున చేర్చుకునే వ్యక్తిత్వం కలిగిన వారు అని అర్థం చేసుకుంటారు వీరిని అందరూ కూడా. అలాంటి విషయంలో వీరికి మళ్ళీ అనుకూలతగా ఉంటుంది. వీరి ప్రభావం అందరికీ కూడా అర్థమవుతుంది. అసలైన తులారాశి వారు ఎవరు, వీరి యొక్క పరిస్థితి ఏమిటని వాళ్ళు అర్థం చేసుకొని దీని ప్రకారంగా ముందుకు వెళ్ళి వీరికి ఒక మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగే అవకాశం ఉంది. ఇది చాలా మంచి లాభదాయకమైన విషయం. నలుగురిలో జనాల్లో కూడా మీ యొక్క ఇమేజ్ కూడా పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇక నష్టాలు చూసుకున్నట్లయితే కనుక తిరిగి వచ్చిన వారు నిజంగా మారకపోవచ్చు. పాత గాయాలు మళ్ళీ మెలిసిపెట్టవచ్చు. కొన్నిసార్లు వీరి సమతుల్యతను మళ్ళీ పరిరక్షించవచ్చు. అందువల్ల మీ యొక్క సమతుల్యతని, మీ యొక్క ఆలోచనల్ని మళ్ళీ వాళ్ళు పరీక్షించి, అసలు ఈ వ్యక్తి మనసులో ఇప్పుడు ఏముంది? ఈ వ్యక్తి మనసులో పూర్తిగా మన గురించి మార్పు జరిగిందా లేదా? అని ఒక చిన్న పరీక్షించడం కోసం కూడా మీరు ముందుకొచ్చే అవకాశం ఉంది. క్రితంలో ఏంటంటే మీరు వారు కలిసి ఎంత స్నేహంగా తిరిగినా మీకు కొన్ని అభిప్రాయ భేదాల వల్ల కావచ్చు, అలాగే కొన్ని చిన్న చిన్న విషయాలకి వారు మీ నుంచి దూరం అయ్యి మీ యొక్క శత్రువులుంటారు కొంతమంది. అంటే ఎవరికైనా గానీ మనతో పడని వాళ్ళు, మాట్లాడని అలాంటి వ్యక్తుల్ని కూడగట్టుకొని మళ్ళీ మీ మీదకి జనాలను తీసుకురావడం కావచ్చు, లేదా మీపై చెడు ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేసి మీకు మానసికంగా ప్రశాంతత లేకుండా చేసే విధంగా వీరు ఇంత క్రితంలో చేసి, ప్రతిరోజు కూడా మీరు వాళ్ళు ముందు ఎదురు పడాలంటేనే భయపడుతూ, వారి దగ్గరలోకి వస్తేనే మీ గుండెలో రైళ్లు పరిగెత్తినంత పరిస్థితి చేసి, నానా యాగి చేసి, నానా రచ్చ చేసి, వాళ్ళ అటువంటి వ్యక్తులు ఈ రోజున మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి వచ్చి అయ్యా బాబు అనే పరిస్థితిని తీసుకొచ్చే పరిస్థితి అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే ఈ యొక్క గ్రహస్థితిలో కలిగినటువంటి మార్పు వలన ఈరోజు మీకు అనుకోకుండా ఇలాంటి పరిస్థితులు అయితే ఎదురు కాబోతున్నాయి. అలాంటి పాత వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మళ్ళా మీతో మీ కాళ్ళ దగ్గర పట్టుకున్నంత పని చేసి క్షమించమని కోరుతూ బ్రతిమలాడే ప్రయత్నం చేస్తారు. అలాంటి ప్రయత్నం చేసినప్పుడు నలుగురిలో ఉన్నప్పుడైతే తప్పకుండా మీరు యాక్సెప్ట్ చేయక తప్పదు. లేదంటే మీకు గర్వమని లేదా మీరు ఎక్కడా కూడా తలవంచరని అందరికీ తెలుసు. కానీ ఇంకా కూడా మీరు ఇప్పుడు అదంతా కూడా మీకు పొగరు లేదా గర్వం లేదా అహంకారం అనేటువంటి విధానంలో ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఈ వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి రావడం కావచ్చు, మళ్ళా మీతో స్నేహం చేయడం కావచ్చు, మీ కాళ్ళ దగ్గరికి వాళ్ళు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వారితో ఎంత ఎట్లాగైనా సరే స్నేహంగా షేక్ హ్యాండ్ ఇచ్చి కలిసినా సరే తర్వాత మాత్రం వారితో చాలా జాగ్రత్తగా ఉంటూ ఎప్పుడూ కూడా వారిపై ఒక కన్నేసి ఉంచి నిదానంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే మంచి జరుగుతుంది. లేదు క్రితంలో మరి మన స్నేహంగా ఉన్నాం, ఇప్పుడు అలాంటి ఆలోచన ఉంటుందా అంటే కొంతవరకు పాత ఆలోచనలు, పాత జ్ఞాపకాలు పూర్తిగా పోకపోవచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా ఉంటే మీ లైఫ్ అనేది చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. ఇలాంటి వీడియోలు రోజు చూడటం కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అప్పుడే మేము చెప్పే వీడియోలు మీ దాకా రావడానికి సహాయం చేస్తుంది. ధన్యవాదాలు.
Thank you. Thanks a lot.